8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజులని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య చిన్న వయసు పిల్లల నుంచి పెద్ద వయసు వారి వరకు క్యాన్సర్లని, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అని రకరకాలుగా హార్ట్ కంప్లైంట్స్, పక్షవాతాలు, దీర్ఘరోగాలు ఇట్లాంటివి వస్తున్నాయి. ఇలాంటివన్నీ వచ్చిన తర్వాత మనలో ఒక్కసారే భయం, ఆందోళన విపరీతంగా పెరిగిపోతున్నది. అమ్మో ఇట్లా వచ్చేస్తే, ఇప్పుడు వచ్చేస్తే ఇంకేమిటి శేష జీవితం అని నిరుత్సాహం మనలో కలుగుతూ ఉంది. ఒక్కసారి ఏదో క్యాన్సర్, ఒక్కసారి ఆటోఇమ్యూన్ డిజార్డర్, ఒక్కసారి హార్ట్ అటాక్, లేకపోతే ఒక్కసారి పక్షవాతం అని ఇట్లాంటి ఒక్క రోజులో డెవలప్ అవుతాయా, ఒక సంవత్సరంలోనే డెవలప్ అవుతాయా అంటే కాదు. కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి మన శరీరంలో ఫౌండేషన్ వాటికి కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. అలా శరీరంలో కొద్ది కొద్దిగా పెరిగి అదొక అవయవం మీదో ఇంకొక కొన్ని భాగాల మీదో దాని ప్రభావాన్ని ప్రారంభంలో మనకు పై కనిపించకుండా చూపుతుంది. అది నిదానంగా పెరిగి రోగంగా, దీర్ఘరోగంగా బయటపడుతుంది. అలా మన శరీరంలో ప్రారంభంలో లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్గా మొదలవుతుంది. ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ అనగా ఇప్పుడు ఇనుముకి కొద్దిగా రంగు పోతుంది. రంగు పోయినప్పుడు అక్కడ కొంచెం తడి కానీ మంచు కానీ గాలి కానీ తగిలేసరికి అక్కడ ఇనుము కొద్దిగా రంగు మారుతూ ఉంటుంది. అక్కడ మెల్లగా తుప్పు పట్టడానికి మార్గం రెడీ అవుతూ ఉంటుంది. అలా లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ స్టార్టింగ్లో. అదే తుప్పు పట్టింది అనుకోండి, లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ ఇంకా పెరిగింది. ఇక తుప్పు పట్టిన తర్వాత చూడండి అక్కడ తినేయటం, ఏ భాగానికి ఇట్లా తుప్పు పడితే ఆ భాగంలో ఇనుము నాశనం అయిపోతుంది. అట్లాగే ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ వల్ల ఇంకా ఇన్ఫ్లమేషన్ పెరిగి ఒక్కొక్క అవయవం మీద ఆ ఇన్ఫ్లమేషన్ రోగంగా పరిగణించబడుతుంది అనమాట. ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ మన శరీరంలో ఉన్నప్పుడే దాన్ని మనం గ్రహించగలగాలి. ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ మీ లోపల పెరుగుతున్నప్పుడే మీరు కనుక బాడీకి సంబంధమైన కొన్ని నియమనిష్టలు కనుక ప్రారంభిస్తే మీ బాడీ ఆ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ కంప్లీట్గా డీటాక్స్ చేసుకోగలుగుతుంది, క్లీన్ చేసుకోగలుగుతుంది. మరి అలాంటి లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు మీ శరీరంలో ఏమి లక్షణాలు వస్తాయి, ఏ టెస్టులు చేస్తే తెలుస్తుంది, వేటి వల్ల లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది, ఈ విషయాల పట్ల మీకు మనతో కొంత అవగాహన కావాలి. మొట్టమొదటిది, ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ అనేది రావటానికి కారణాలు తీసుకుంటే మనం నూనెలో దేవిన ఆహారాలు, వేపుళ్ళు దేవిన ఆహారాలు ఇప్పుడు మాడిపోయి ఉంటాయి. ఆ మాడిపోయి తిన్నప్పుడు నూనెలో దేవిన నేతిలో దేవిన అలాంటి ఆహారాలకి, అట్లాగే కలర్సు, ఫ్లేవర్సు, ప్రిజర్వేటివ్స్ అలాంటి కెమికల్స్తో యాసిడిక్ పదార్థాలతో తయారు చేసిన ఆహారాలు తిన్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా వాడుతూ, ఇక వైట్ షుగర్, దీంతోపాటు వైట్ ప్రొడక్ట్స్ ఇలాంటివి ఎక్కువగా తిన్నా, వీటితో తయారు చేసిన noodles, fast food, junk food, ఇక బేకరీ ఫుడ్స్లో ఎక్కువగా వైట్ ప్రొడక్ట్స్ వాడతారు, బాగా హై హీట్కి గురి బేకింగ్ చేస్తారు. ఇలాంటి ఆహారాలు తిన్నప్పుడు మన శరీరం లోపలికి కొన్ని హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ అనేవి ఈ పదార్థాల ద్వారా లోపలికి వెళతాయి. ఇలా హాని కలిగించే వెళ్ళినప్పుడు ఆ ఫ్రీ రాడికల్స్ లాంటి వాటిని కంట్రోల్ చేయటం కోసం, నిర్మూలించటం కొరకు మన రక్షణ వ్యవస్థ కొన్ని రకాలుగా వాటి మీద స్పందిస్తుంది, ప్రతిస్పందన చేస్తుంది. ఎందుకంటే వాటి నుంచి శరీరాన్ని రక్షించాలి కాబట్టి. ఈ రక్షించే క్రమంలో కొన్నిటిని విడుదల చేస్తుంది రక్షణ వ్యవస్థ. అవే TNF alpha, IL-6, interleukins ఇట్లాంటివి అంటారనమాట. ఇలాంటి కెమికల్స్ ఎక్కువ రక్షణ వ్యవస్థ నుంచి విడుదలవుతున్నాయంటే అంత హాని కలిగించే మనం తింటున్నామని అర్థం అన్నమాట. ఈ కెమికల్స్ రక్షణ వ్యవస్థ నుంచి విడుదలవ్వటం అనేది ఎక్కువయ్యే కొద్దీ మన శరీరంలో లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అయినట్టు అనమాట. అందుకని ఇవన్నీ ఇండికేషన్ అనమాట. మనం హాని కలిగించే తిన్నప్పటి నుంచి ఈ రక్షణ వ్యవస్థ వాటి నుంచి శుద్ధి చేసుకోవటానికి ఇలాంటివన్నిటిని రిలీజ్ చేస్తుంది. ఇవి రిలీజ్ అయ్యే కొద్దీ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ మీ లోపల ఉండే కొద్దీ మీకు ఏమి లక్షణాలు వస్తుంటాయి లోపల రక్తంలో, శరీరములో అంటే మీరు కొన్ని టెస్ట్ల ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. వెంటనే మీకు ఏ సిమ్టమ్స్ బయట కనపడవు, ఎవరు చూసుకోరు, టెస్టులు చేయించుకోవట్లేదు. అందుకని మనం ఇలాంటి ఆహారాలు ఎక్కువగా తింటున్నాం, మన జీవనశైలి సరిగా లేదు, బాగా ఎంజాయ్ చేస్తున్నాం రకరకాల టేస్టీ ఫుడ్స్తో అనుకున్నప్పుడు తరచుగా ఒక 4 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు ఒకసారన్నా ESR test, అలాగే CRP test, C reactive protein, అలాగే టీ-సెల్ ఫ్యాక్టర్ 7, ఇలాంటి కొన్ని మనం టెస్టులు చేయించుకున్నప్పుడు ESR కానీ ఈ CRP కానీ ఇట్లాంటివి కొంచెం ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మన బాడీలో లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ ఉన్నట్టు. ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడే మీరు కనుక జాగ్రత్త పడితే మీకు దీర్ఘ రోగాలుగా ఇప్పుడు తుప్పట్టే అవకాశం ఉంది, కానీ తుప్పట్టలేదు. ఇప్పుడే అక్కడ కొంచెం పేపర్ కొట్టి అక్కడ కొంచెం పెయింట్ వేసామనుకోండి, ఇక చూడండి పైపు దెబ్బతినదు. మళ్ళా పెయింట్ పోయింది వాతావరణ ప్రభావం చేత, మళ్ళీ కొంచెం పేపర్ కొట్టి మళ్ళీ ఇంకో 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఇంకోసారి పెయింట్ వేసామనుకోండి, మళ్ళా తుప్పు రాదు. ఇలా మనం ఎట్లా మెయింటైన్ చేసుకుంటామో మన బాడీని కూడా ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ మన అలవాట్లు జీవనశైలి మంచిగా లేనప్పుడు పెరుగుతూ ఉంటే దీని ఈ 2 టెస్టులు 3 టెస్టులు ఇట్లాంటివి చేసుకుంటూ ఇన్ఫ్లమేషన్ ఉంది మరి ఎలా తగ్గించుకోవాలి, అది చెడుగా మారకుండా తుప్పట్టినట్టుగా కాకుండా మన అవయవాలు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే మీరు అన్నిటికంటే ప్రధానంగా చేయాల్సింది ఇంతకుముందు చెప్పిన ఆహారాల్ని అప్పుడప్పుడు తింటూ రెగ్యులర్గా తినకండి. పండగ, పెళ్ళి, అకేషన్, పార్టీ, December 30 అట్లా ఎంజాయ్ చేయండి. కానీ రెగ్యులర్గా అలాంటి వాటిని తినకుండా రెగ్యులర్గా యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ డైట్ అంటాం. అంటే fruits, juices, nuts, sprouts, salads ఇలాంటి ఆహారాలను మీరు రోజులో 60% 50% అన్న తినే ప్రయత్నం చేయాలి. ఇలాంటి వాటిని మీరు తింటూ మీ బాడీయే ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ పూర్తిగా ఏ రోజుకి ఆ రోజు క్లియర్ చేసుకునే అవకాశం, హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ని ఏ రోజుకి ఆ రోజే డీటాక్సిఫై చేసుకునే మెకానిజం ఎర్లీ డిన్నర్ వల్ల సాధ్యమవుతుంది. ఎప్పుడైతే మీరు పెందలకాడే తినేసేసి సాయంకాలం 6:00కల్లా తినేది కూడా డిన్నర్లో ఈ nuts, dry nuts, dry fruits, fruits లాంటివి పెట్టు తినేశారంటే పోషకాలు మంచిగా ఉంటాయి. పెందలకాడే తిన్నందుకు పెందలకాడే అరిగిపోతుంది. రాత్రి 9 గంటలకల్లా మీరు తిన్న ఆహారం అరిగిపోతే నైట్ 9 నుంచి రేపు మార్నింగ్ లోపు ఈరోజు బాడీ లోపలికి వెళ్ళిన ఫ్రీ రాడికల్స్ని, ఆ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ కలిగించడానికి కారణమయ్యే కెమికల్స్ అన్నిటినీ, హాని కలిగించే ప్రొడక్ట్స్ అన్నిటినీ లివర్ తెల్లవార్లు డీటాక్సిఫై చేసి ఆ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ పెరిగే ఛాన్స్ లేకుండా ఏ రోజుకి ఆ రోజు రిపేర్ చేసేసుకుంటుంది. ఇప్పుడు మేం చేసే ప్రయత్నం అది ప్రతిరోజు. అందుకని అసలు సిక్ అవ్వటం అనేది సంవత్సరంలో ఒక్కరోజు కూడా ఉండదు. బాడీలో ఇన్ఫ్లమేషన్స్ వచ్చి రకరకాల ప్రాబ్లమ్స్ రావడం అనేది లేకుండా హెల్దీగా బ్రతకటానికి రోజు బాడీకి 60% న్యాచురల్ ఫుడ్ పెట్టడం, ఎర్లీగా తినేసేయటం, వారానికి ఒక్కరోజు కుదిరితే ఫాస్టింగ్ పెట్టండి. ఇలాంటి 2-3 నియమాలు ఫాలో అయ్యారా లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ అనేది మీకు రకరకాల మొండి రోగాలు, దీర్ఘ రోగాలు, క్యాన్సర్ లాంటివి రాకుండా రక్షించుకోవడానికి ముందు నుంచి ఇట్లాంటి ముందు జాగ్రత్త చర్యలు కనుక మీరు చేపడితే ఆయురారోగ్యాలతో ఆనందంగా మీరు సుఖంగా జీవించడానికి ఇది naturopathy ప్రిన్సిపల్స్ బెస్ట్గా ఈ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ అస్సలు రాకుండా రక్షించడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.